ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 11 మే 2025 ఆదివారం భానువాసరః అంటారు. తారా చంద్రబలాలు, నక్షత్ర ఫలాలు, ఈరోజు పఠించాల్సిన సూత్రాలు ఏంటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, శుక్లపక్షము, ఆదివారము. తిథి ఈరోజు శుక్ల చతుర్థి, నక్షత్రము రాత్రి 8:03 వరకు ఉంటుంది. తదుపరి పౌర్ణిమ. నక్షత్రము ఈరోజు స్వాతి, ఈరోజంతా ఉంటుంది. చంద్రుడు తులారాశిలో 10/5/2025 నుంచి 13 మే 2025 వరకు ఉంటాడు. వర్జము ఈరోజు ఉదయం 9:35 నుంచి 11:23 వరకు. దుర్ముహూర్తము ఈరోజు సాయంత్రం 4:57 నుంచి 5:45 వరకు. ఇక రాహుకాలము ఈరోజు సాయంత్రం 5:03 నుంచి 6:40 వరకు ఉంటుంది. ఇది రోజు వచ్చి సూర్యోదయాన్ని బట్టి మారుతూ ఉంటుంది. మామూలుగా అయితే 4 నుంచి 6 వరకు రాహుకాలం ఉంటుంది. అమృత గడియలు ఈరోజు సాయంత్రం రాత్రి 8:23 నుంచి 10:11 వరకు ఉంటుంది. ఇక వర్జము ఈరోజు ఉదయం 9:35 నుంచి 11:23 వరకు. దుర్ముహూర్తము ఈరోజు సాయంత్రం 4:57 నుంచి 5:45 వరకు. రాహుకాలము ఈరోజు సాయంత్రం 5:03 నుంచి 6:40 వరకు. అమృత గడియలు ఈరోజు 8:23 రాత్రి నుంచి 10:11. యోగము ఈరోజు సిద్ధియోగము తెల్లవారుజాము 4 AM నుంచి తర్వాత వరకు ఉంటుంది. తదుపరి వ్యతిపాత యోగం ఉంటుంది. కరణము గరిజ ఈరోజు ఉదయం 6:45 వరకు, తదుపరి వణిజ రాత్రి 8:03 వరకు. సూర్యుడు మేషరాశిలో సంచారం చేస్తుంటాడు. 14 ఏప్రిల్ 2025 నుంచి 15 మే 2025 వరకు ఉచ్చ స్థితిలో సంచారం ఉంటుంది మేషరాశిలో. అశుభ సమయాలు పరిశీలిస్తే గుళికా కాలము మధ్యాహ్నం 3:26 నుంచి 5:03 వరకు, యమగండ కాలము మధ్యాహ్నం 12:12 నుంచి 1:49 వరకు. సూర్యోదయం ఈరోజు 5:44 అవుతుంది. సూర్యాస్తమయం 6:40 అవుతుంది. చంద్రోదయము ఈరోజు సాయంత్రం 5:39కి. చంద్రుడు తెల్లవారుజామున 4:34 అస్తమిస్తాడు. దిన ప్రమాణం 12:56. అభిజిత్ లగ్నం 12:12 ఉంటుంది. ఇది చాలా అద్భుతమైన ముహూర్తము. సూర్యోదయం నుంచి 4వ లగ్నం అవుతుంది.
ఎవరికైతే దినగ్రహచారం లేదో, నిత్యగ్రహచారం సరిపోదో, ముహూర్తాలు దొరకవు, అలాంటి వారితో ఈ అభిజిత్ లగ్నంలో వివాహాలు చేస్తారు. ముఖ్య శుభకార్యాలు ఏవైనా కూడా చేసుకోవచ్చు. ముఖ్యమైన పనులన్నీ కూడా ఈ సమయంలో చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. రాత్రి ప్రమాణం 11:03. వాస్తుకర్తరి జరుగుతున్నది. వాస్తు నిజకర్తరి ప్రారంభం ఈ రోజు నుండి. కృతికా కార్తీ ప్రారంభం అంటే సూర్యుడు కృతికా కార్తీలో ప్రవేశిస్తున్నాడు మొదటి పాదంలో 4:55 సాయంత్రము. ఈరోజు మదర్స్ డే కూడా. వాస్తుకర్తల్లో మాతృమూర్తులందరికీ కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. వాస్తుకర్తల్లో ఈ పనులు చేయకూడదు. చెట్లు నరుకుట, నార తీయుట, కృష్యారంభము చేయుట, విత్తనములు వేయుట, భూమిని త్రవ్వుట, క్రొత్త గ్రామమును కట్టుట, గృహమును కట్టడము ఆరంభించడము, క్షౌరం చేసుకునుట, తోటలు వేయుట, చెరువులు బావులు త్రవ్వుట, కొత్త వాహనములు కొనడము కానీ వాటిని నడపడం కానీ చేయకూడదు. ఈ కర్తల్లో ఏ పనులు చేయవచ్చు అంటే ఉపనయనము, వివాహము, గృహప్రవేశము, యజ్ఞము, మంటపాదులు కట్టడం మొదలైన పనులు మాత్రం చేసుకుంటారు. ప్రయాణిక వారసులను పరిశీలిస్తే పడమర వారసులో ఉంటుంది. ఆదివారం పడమర దిక్కులో ప్రయాణం చేయకూడదు. తప్పనిసరిగా ప్రయాణం చేసి వస్తే నెయ్యి కానీ, పాన్ కానీ, ఓట్స్ కానీ ఇలాంటివి ఆహార పదార్థాలు తీసుకొని బయలుదేరండి. ఏ దిశకు దిశశూలం ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. మరియు ఎక్కువ రోజులు పోయే ప్రయాణాలకు మాత్రం వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలు చేసే వారికి వర్తించదు. ఇక తారాబలము చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు 3:16 వరకు ఉంటుంది తెల్లవారుజామున. నక్షత్రము చిత్తా నక్షత్రం. మృగశిర చిత్తా ధనిష్ట వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. నేను తప్పని పరిస్థితి చేస్తే ఆకుకూరలు దానం చేసి చేయాలి. ఆరుద్ర స్వాతి వారికి మిత్రతార అవుతుంది. మిత్రతారలో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. చిన్న ప్రయత్నం మీద పనులు పూర్తవుతాయి. చివరిలో ఆర్థిక లాభాలు ఉంటాయి. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు మిత్రతార అన్ని రకాల పనులు చేసుకో సౌకర్యంగా ఉంటుంది. లాభదాయకము, శుభ ఫలితాలు ఉంటాయి. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు నైదుంతార అవుతుంది. నైదుంతారలో ఎలాంటి పనులు చేయకూడదు. చాలా కష్టాలు, ఖర్చులు, అనవసరమైన తగాదాలు, ఆర్థిక నష్టాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితుల్లో చేయాల్సి వస్తే నువ్వులతో కూడా బంగారాన్ని దానం చేసి చేయాల్సి ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. ముఖ్యంగా ఈ నైదుంతార ఎవరికైతే లగ్నాధిపతి నక్షత్రం అవుతుందో, లగ్నాధిపతి మిత్రుడు అవుతాడో వారికి మాత్రం కొంత హుషారు కలుగుతుంది. జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడి ఉంది. అది వరకు మీరు పరిశీలించుకొని చూసుకోవచ్చు. నైదుంతారలో ఎవరికైతే ఏ రోజైతే అవుతుందో ఆ నైదుంతార ఎవరికైతే లగ్నాధిపతికి మిత్రుడు అవుతాడో, లగ్నాధిపతి మిత్రుడు అంటే రవి, కుజ, రవి కుజులు ఉన్నారు కదా, రవి కుజ గురువులు, వీరు ముగ్గురు మిత్రులు. శని బుధ శుక్రులు శత్రువులు అవుతారు. శని బుధ శత్రువులు మళ్ళీ వారు ముగ్గురు మిత్రులు అవుతారు. ఈ రవి శని బుధ శుక్రులు రవి కుజ గురువులకు శత్రువులు అవుతారు. కాబట్టి ఈ రకంగా జ్యోతిశాస్త్రంలో మీరు చూసుకుంటే పంచాంగంలో తెలుస్తుంది ఈ విషయం, ఎవరికి ఎవరి శత్రువులు అనేది. మీ లగ్నాధిపతి ఎవరు, మీ లగ్నాధిపతి రవి అయ్యాడు అనుకోండి, రవికి గురు కుజులు మిత్రులు అవుతారు కాబట్టి వారు ఇంకా నైంతార మీ లగ్నాధిపతికి నైదంతార అయితే వీరిలో ఎవరైనా అప్పుడు మీకు ఆ రోజు కలిసి వస్తుందన్నమాట. ఇక మీ నక్షత్రము ఆశ్లేష జ్యేష్ఠ రేవతి అయితే సాధంతార. సాధంతార అంటే కార్యసిద్ధి, ఏ పని చేసినా కూడా విజయం లభిస్తుంది. ముఖ్యంగా ఈ సాధంతారలో చేయాల్సిన ముఖ్యమైన పని అంటే ఉద్యోగాలకు అప్లై చేసుకోవడము, ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవడము, కోర్టు కేసులకు వేసుకోవడము, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. ఇక అశ్విని మఘ మూల నక్షత్రాలు ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తార అంటే వ్యతిరేకత, ఏ పని చేసినా కూడా విడిచిపెట్టడమే మంచిది. దీనివల్ల ఇబ్బందులు. ఉప్పు తప్పని పరిస్థితులు అయితే ఉప్పు దానం చేసి చేయండి, మీకు కొంత ఉపశమనం కలుగుతుంది. భరణి పుబ్బ పూర్వాషాఢ అక్షరాలు క్షేమతార అవుతుంది. క్షేమతారలో ఎలాంటి పనులు చేస్తున్నా కూడా అన్నీ క్షేమంగానే ఉంటాయి. ముఖ్యంగా కొత్త వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు, కొత్త వాహనాలు కొనవచ్చు, ప్రయాణాలు చేయొచ్చు. దానివల్ల క్షేమం, నష్టం జరగకుండా ఉంటుందన్నమాట. ముఖ్యంగా వ్యాపారస్తులు వ్యాపారం కొత్త ప్రారంభించాలంటే క్షేమతారలో చేసుకుంటే చాలా మంచిది. అలాగే సర్జరీలు చేసుకోవడానికి, శస్త్రచికిత్సలు చేసుకోవడానికి కూడా చాలా మంచిది క్షేమతార. ఇకపోతే కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి విపత్తార అవుతుంది. విపత్తార అంటే రాహు అధిపతి కాబట్టి చేసే పని మధ్యలో ఆగిపోతుంది, గొడవలు అవుతాయి, సగం పని మధ్యలో ఆగిపోతుంది, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితిలో విపత్తారులో ఏమైనా ముఖ్యమైన పని చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి. మీ నక్షత్రము రోహిణి హస్త శ్రవణం అయితే సంపత్తార. సంపత్తార అంటే ధనానికి సంబంధించింది అనమాట, రెండవ తార. ఇది దీనికి అధిపతి బుధుడు కాబట్టి కార్యానుకూలత ఉంటుంది, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, ఏ పని చేసుకోవాలన్నా కూడా బాగుంటుంది. ఇక తారాబలము ఈరోజు తెల్లవారుజామున 3:16 తర్వాత నుంచి మరుసటి రోజు ఉదయం 6:16 వరకు ఉంటుంది. కాబట్టి ఆరుద్ర స్వాతి శతభిషం వరకు జన్మతార కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టాలి. ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. అలాగే పునర్వసు విశాఖ మిత్ర పూర్వభద్ర వారికి మిత్రతార కాబట్టి కొంత కష్టం మీద పనులు పూర్తవుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి శుభప్రదము మరియు సౌకర్యము ఆనందము. మిత్రతార అంటే అన్ని రకాల పనులు చేసుకోవచ్చు అన్నమాట, శుభం. నైదంతారలో ఏ పని చేసుకోవద్దు అని చెప్పాను కదా. ఇకపోతే అశ్విని మఖాబుల నక్షత్రాలకు సాధనతార కార్యసిద్ధి, ఏ పనులే చేసుకోవచ్చు. పైన చెప్పిన పనులు కూడా ఇక్కడ చేసుకోవచ్చు. కార్యసిద్ధి సర్జరీ చేసుకోవడానికి, కోర్టు కేసులకు వేసుకోవడానికి, అలాగే ఇంటర్వ్యూలకు అప్లై చేయడానికి, ఉద్యోగాలకు అప్లై చేయడానికి బాగుంటుంది.
ఇక భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి ప్రత్యక్తార వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడం మంచిది. ఉప్పు దానం చేసి చేసుకుంటే పర్వాలేదు. కృత్తిక ఉత్తరాషాఢ క్షేమతారంటే సర్జరీ చేసుకోవడానికి, ప్రయాణాలకు, కొత్త వాహనాలు కొనడానికి, కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి బాగుంటుంది. రోహిణి హస్త శ్రవణ విపత్తార రాహు అధిపతి కాబట్టి ఎలాంటి పనులు చేసినా కూడా ఇబ్బందే, గొడవలు మధ్యలో ఆగిపోతాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితులు అయితే బెల్లం దానం చేసి చేయండి. మృగశిర చిత్త దర్శ సంపత్తారంటే ధన విషయంలో సంబంధించింది కాబట్టి రెండవ తార బుధుడు అధిపతి, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా చంద్రబలాన్ని పరిశీలిస్తే ముఖ్యంగా తారాబలము చంద్రబలము కూడా ఉండాలి. ఉంటే తారాబలము చంద్రబలం రెండు ఉంటే పనులు చాలా సాఫీగా సాగుతాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి చంద్రబలం ఉండే రాసులు ఏంటంటే మేషము, వృషభము, మిథునము, కన్యా, తుల, మకరము మరియు కుంభరాశులకు చంద్రబలం బాగుంది. ముఖ్యంగా చంద్రబలం లేని రాసులు మూడే ఉంటాయి. అవి మీనరాశి అష్టమ చంద్రుడు, కర్కాటక రాశి అర్ధాష్టమ చంద్రుడు, వృశ్చిక రాశి ద్వాదశ చంద్రుడు. ఈ మూడు రాశుల వారు మాత్రం ఎలాంటి ప్రయాణాలు పెట్టుకోవడం కానీ శుభకార్యాలు ప్రారంభించడం కానీ చేయకండి. ఇక గాతవారం ఈరోజు మేషరాశి వారికి గాతవారం కాబట్టి ఎలాంటి ప్రయాణాలు పెట్టుకోవద్దు. సామూహిక ప్రయాణాలలో ఇబ్బంది ఉండదు. ఈరోజు నరసింహ జయంతి. నరసింహ జయంతి విశిష్టత గురించి ప్రత్యేక వీడియో పోస్ట్ చేశాను ఇప్పటికే, చూడండి, అది దాంట్లో మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక ఈరోజు ఆదివారం కాబట్టి ఆదిత్య ఉదయ పారాయణము నేత్ర చర్మ సంబంధమైన అనారోగ్య నివారణకు, గవర్నమెంట్ ఉద్యోగానికి, గ్రూప్ సర్వీసెస్కు, లేదా ఎవరికైనా ఉద్యోగం లేదో నిరుద్యోగులకు ఉద్యోగం కొరకు ప్రయత్నించే వారంతా కూడా ఒక 40 రోజుల పాటు మండల దీక్ష తీసుకొని రోజు రాత్రిపూట రాగి చెంబులో నీళ్లు ఉంచుకొని ఉదయమే సూర్యోదయ సమయంలోనే సూర్యుడు అరుణోదయ కాంతితో వెలుగుతున్న కనిపిస్తున్న సమయంలోనే ఆ ఆదిత్య ఉదయ పారాయణ 3 సార్లు పారాయణ చేసి ఆ రాగి చెంబులో విడుస్తూ సప్తాశ్వ ఋతమారుఢం ప్రచండం కష్టపాత్మజం శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణవం అంటూ 12 సార్లు అరగ విడవండి. ఇలా 40 రోజులు చేస్తే తప్పకుండా మీకు ఉద్యోగం లభిస్తుంది. ఇక కోర్టు కేసులలో విజయం సాధించాలన్నా కూడా ఆదిత్య ఉదయ పారాయణ చేయొచ్చు. శత్రువాలు అప్పులు వసూలు చేసుకోవాలన్నా, ఎవరికైనా డబ్బులు ఇచ్చి రాకపోతే కూడా అవి వసూలు చేసుకోవాలన్నా, గొడవలు ఉన్నా కూడా శత్రువులతో విజయం సాధించాలన్నా కూడా ఆదిత్య ఉదయ పారాయణ చేసుకుంటే అద్భుతమైన ఫలితం లభిస్తుంది. ఇక దృష్టి దోష నివారణకు, సర్వారిష్ట దోషాలు తొలగడానికి, శత్రుభయాలు తొలగడానికి, ఆత్మరక్షణకు సుదర్శన స్వామి మంత్రం జపం చేసుకోండి. ఈరోజు నరసింహ జయంతి సందర్భంగా చాలా శ్రేయస్సు జరుగుతుంది. కాబట్టి ఓం సహస్రార హుంపట్ స్వాహ అనే మంత్రాన్ని 1000 సార్లు జపం చేసుకోండి. మీకు శత్రుబాధలు తగ్గుతాయి, నరదృష్టి తగ్గుతుంది. ఉగ్రం వీర మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భద్రం మృత్యుం మృత్యుం ప్రణమామ్యహం అదే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోండి నృసింహ జయంతి సందర్భంగా. నృసింహ జయంతిలో ఎలా జరుపుకోవాలనే విషయాన్ని సపరేట్ ప్రత్యేక వీడియో ఇచ్చాను, ఆ వీడియో చూడండి. శుభమస్తు.